ఐదవ తరగతి చదువుతున్నాను. Telangana తల్లి ఏకపాత్రాభినయం. నేను మీ తల్లిని, Telangana తల్లిని. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ నాకు ముద్దు బిడ్డే. కానీ నా కోసం జరిగిన త్యాగాలు, బలిదానాలు తెలుసుకున్నప్పుడు నా గుండె పగిలిపోయింది. ఈ గడ్డ మీద పుట్టిన కొమరం భీం జల్ జంగల్ జమీన్ నినాదంతో నిజాంతో పోరాడారు. చాకలి ఐలమ్మ ఒక సాహస వనిత. దాశరథి కృష్ణమాచార్యులు జైలు గోడలపై పద్యాలు రాసి ఇది నిజాం రాజు తరతరాల బూజు అంటూ నినాదాన్నిచ్చాడు. కాళోజీ నారాయణరావు Telangana సిద్ధాంతకర్త. ప్రొఫెసర్ జయశంకర్ Telangana ప్రజల పక్షాన నిలిచి పోరాటం చేశారు. శ్రీకాంచారి కానిస్టేబుల్ కిష్టయ్య ప్రాణత్యాగంతో ఉద్యమాన్ని ఉప్పెత్తిచ్చారు. నా గర్భంలో సింగరేణి బొగ్గు గనులు, గోదావరి, మంజీర లాంటి నదులెన్నో ఉన్నాయి. ఎంతో మేధ సంపత్తి ఉంది. వీటన్నిటిని ఉపయోగించుకొని ఈ తల్లి పేరు నిలబెడతారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై Telangana.